అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడ్. నన్ను గోసినా కూడా రూపాయి ఎల్లదని చెప్పిన, ఉద్యోగులకు టోకరా ఇచ్చిన గుంపు మేస్త్రి 200 కోట్లు పెట్టి ప్రపంచ సుందరీమణులను తీసుకొచ్చి అందాల పోటీలను నిర్వహిస్తున్న గుంపు మేస్త్రి, ఆ ప్రపంచ సుందరీమణులను టూరిస్ట్ ప్లేస్లకు తీసుకుపోతున్నావు చూడు, నాగార్జున సాగర్కు, చార్మినార్కు, రేపో ఎల్లుండో యాదాద్రి, ఏమ్లాడా అంటానవు చూడు. నువ్వు ఆ ప్రపంచ సుందరీమణులను తీసుకుపోవాల్సింది ఆ ప్లేస్లకు కాదు. నీ సుందరమైన పాలనలా, నీ దరిద్రపు గొట్టు పాలనలా, నువ్వు మార్పు అని అధికారంలోకి వచ్చిన పాలనలా నువ్వు ఏం మార్పు తీసుకొచ్చినవో ఆ మార్పు దగ్గరికి సుందరీమణులను తీసుకొని రావాలి. యో గిట్లా నీ పాలనలా ఎల్ఎండి ఎండిపోయింది చూడు, అక్కడికి నీ సుందరీమణులను తీసుకొని రా. లేకపోతే వడ దెబ్బతోటి రైతన్నలు వడ్ల కుప్పల మీద చచ్చిపోతున్నారు చూడు. అసలు సౌకర్యాలే లేకుండా, వసతులు కల్పించకుండా రైతన్నల సావులకు కారణమైతున్న ఆ వడ్ల కేంద్రాల దగ్గరికి, కొనుగోలు కేంద్రాల దగ్గరికి నీ సుందరీమణులను తీసుకొని రా. అయ్యా గుంపు మేస్త్రి, నీకు సోయుంటే, నువ్వు మనిషివే అయితే నువ్వు ఎవరి దగ్గర తీసుకురావాలి చెప్పన్నా ఆ సుందరీమణులను? నువ్వు ఎవరైతే అధికారంలోకి రావడానికి 2500 రూపాయలు ఇస్తా అని చెప్పినవో ఆ మహిళా మనులందరి దగ్గరికి, మా తెలంగాణ మహిళలందరి దగ్గరికి ఆ ప్రపంచ సుందరీమణులను తీసుకొని రా. తులం బంగారం ఇస్తా అని టోక్రా పెట్టినవు చూడు ఆడబిడ్డల పెళ్లిలకు, ఆ ఆడబిడ్డల దగ్గరికి తీసుకురా ఈ సుందరీమణులను. ఎందుకు తీసుకురావాలంటే మాకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మా డబ్బులను ప్రపంచ సుందరీమణుల పోటీలకు నిర్వహిస్తున్నావు చూడు, అందుకోసం తీసుకురా. నీ దరిద్రపు గొట్టు పాలనలా తెలంగాణ ఏ విధంగా అస్తావ్యస్తమైతుందో, తెలంగాణలో ఉన్న ఆడబిడ్డలను, రైతన్నలను, ప్రతి ఒక్క వర్గాన్ని ఏ విధంగా మోసం చేసినవో ఒక్కసారి తీసుకొచ్చి నీ సుందరమైన పాలనను సుందరీమణులందరికీ పరిచయం చెయ్యి.